తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పాత తుంగపాడులో బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ టీడీపీ నాయకులపై వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలను మానుకోవాలని, అవ్వాతాతలను రోడ్డుపై నిలబెట్టి రాజకీయం చేయవద్దని, ఎలక్షన్ కమీషన్ నిర్ణయం మేరకే వాలంటీర్లను పెన్షన్ల పంపిణీకి దూరం ఉంచారని అన్నారు. అస్మదీయులకు బిల్లులు చెల్లించేందుకు కోట్లాది రూపాయలు మంజూరు చేశారని, ఈ కారణంగా ఒకటో తేదీన పేదలకు పింఛన్లు చెల్లించేందుకు ఖజానాలో సొమ్ములు నిండుకున్నాయన్నారు. ప్రభుత్వ సిబ్బంది కొరత లేనప్పటికీ వైసీపీ ప్రభుత్వం కావాలనే పెన్షన్లు ఆలస్యం చేసి తెలుగుదేశం పార్టీ వల్ల ఇలా జరుగుతుందని అసత్య ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. తక్షణం నిధులు విడుదల చేసి ఇంటి వద్దనే పెన్షన్లను అందించాలని డిమాండ్ చేశారు.
సేవ చేయడం అనేది ఆపేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈవేళ పెన్షన్లు ఇవ్వకుండా లేట్ చేస్తూ దానికి కారణం ప్రతిపక్షాలు తీసుకున్నటువంటి చర్యది, వాలంటరీ వ్యవస్థ లేకపోవడం వల్లే లేట్ అవుతుందనే విధంగా తప్పుడు ప్రచారాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. నిజంగా వాలంటీర్ల వ్యవస్థే పంచాయతీలకు చేరాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు వరకు బ్యాంకుల్లో డిపాజిట్ కాలేదు. అంటే ఈరోజు
రామకృష్ణ గారిని ఓడింతాక చేస్తే బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఇన్ఛార్జ్ ఉంటారు, బలంగా ఉంటుందని వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఇందులో వాస్తవం అయితే ఏమీ లేదు. మేమైతే నలభై సంవత్సరాల బట్టి పార్టీలో ఉన్నవాళ్ళు. ఆ రోజు రెండుసార్లు వెంకటేష్ గారు గెలుపుకి ఏ విధంగా మేము ఆరు నిమిషాలు రాత్రి పోలు కష్టపడి పనిచేసామో, ఈరోజు కూడా బత్తుల బలరామకృష్ణ గారికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.